తమలాంటి ఆధునిక యువతకు నందమూరి తారక రామారావు స్ఫూర్తి అని చిత్తూరు ఎంపీ అభ్యర్థి దగ్గుమళ్ల ప్రసాదరావు తనయుడు రాధేయ్ అన్నారు. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు 101వ జయంతి వేడుకలను జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీ అభ్యర్థి దగ్గుమళ్ల ప్రసాదరావు ప్రతినిధిగా ఆయన తనయుడు రాధేయ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం పార్టీ నాయకులతో కలిసి కేక్ కట్ చేసి నాయకులు, కార్యకర్తలకు పంచిపెట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగు జాతి ఆత్మగౌరవాన్ని విశ్వవ్యాప్తం చేసిన మహోన్నత వ్యక్తి ఎన్టీఆర్ అని కొనియాడారు. ఆయన సిద్ధాంతాలు పార్టీకి బీజంలా నిలబడిందని, ఇందుకు నిదర్శనం కార్యకర్తలు ఉన్న క్రమశిక్షణ అని తెలియజేశారు. నాన్నగారు దగ్గుమళ్ల ప్రసాదరావు ఎన్టీఆర్ స్ఫూర్తితోనే రాజకీయాలకు వచ్చారని రాధేయ్ గుర్తు చేశారు. మహనీయుని బాటలో నడిచి తెలుగుదేశం పార్టీ ఖ్యాతిని, ఎన్టీఆర్ సిద్ధాంతాలను భావితరాలకు అందించడం వల్ల మనమిచ్చే నిజమైన నివాళి అవుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా పార్టీ అధ్యక్షులు రాజన్, పార్టీ ప్రధాన కార్యదర్శి కోదండ యాదవ్, మాజీ ఎమ్మెల్సీ దొరబాబు, మాజీ మేయర్ కటారి హేమలత తదితరులు పాల్గొన్నారు.
ఆయన గురించి హిస్టరీ చెప్పుకుంటే తరగంది. బేసికలీ చాలా చాలా పెద్ద చరిత్ర ఉన్నది. కానీ మేము చూసిన ఇప్పుడు లైవ్గా ఫీల్డ్లో చూస్తుంది ఏంటంటే నా మోర్ దెన్ 40 ఇయర్స్ చరిత్ర ఉన్న పార్టీ, ఇంత కార్యకర్తలు కానీ ఇంత సిస్టమ్ కానీ ఇక్కడ ఉంది. ఇంకా ఇన్నాళ్ళ తర్వాత ఫుల్గా మన పార్టీ డిసిప్లిన్డ్గా నడుస్తుందంటే ఆయన ఇచ్చిన పాలసీస్, ఆయన ఇచ్చిన నడిపింపు దారి బట్టే అని తెలుస్తుంది. మాలాంటి వాళ్ళకి ఇమీడియట్గా లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్న వాళ్ళు పికప్ చేసుకునే పార్టీ, మరి ఆ క్వాలిటీస్ ఉన్న వాళ్ళని ఎతకడానికి వీళ్ళు పెట్టిన క్రైటీరియా కానీ, ఎతుకుతున్న క్రైటీరియా కానీ మాలాంటి వాళ్ళకి అవకాశం వచ్చింది. మరి మా నాన్నగారు దగ్గుమల్ల ప్రసాదరావు గారు లాంటి వాళ్ళు ఎక్స్ బ్యూరోక్రాట్స్, వీళ్ళని ఎలివేట్ చేసుకోవడానికి, వీళ్ళకి ఆపర్చునిటీ దొరకడానికి పార్టీ పాలసీస్ అని నమ్ముచున్నాము. మరి ఈరోజు ఆయన పుట్టినరోజు దినాన్న మరి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. చాలా సంతోషంగా ఉంది, గర్వకారణంగా ఉంది. ఇట్లా ఇంత మంచి పార్టీలో మరి రేపు పొద్దున్న గవర్నమెంట్లోకి రాబోతుంది, దాంట్లో పార్ట్ ఉండడానికి చాలా అదృష్టంగా భావిస్తున్నాం.